Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము లోకమునకు కావలసిన ఉప్పు. లోకమునకు కావలసిన ఉప్పు. వాక్య భాగం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిది నుండి మనము ఇరవై రెండవ వచనంల వరకు వాక్య భాగాన్ని చూడవచ్చు. ఇరవై వచనం నేను ఇప్పుడు చదువుతున్నాను. అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండి అని వారితో చెప్పెను. వారు దానిని తీస్ దాన్ని తీసుకొని రాగా అని ఇక్కడ వాక్య భాగము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండి అని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకొని రాగాని వాక్యము సెలవిస్తుంది. ఏలియా ఎత్తబడిన తర్వాత ఏలియా ఎత్తబడిన తర్వాత ఎలీషా యోర్దానును దాటి యెరికో పట్టణంనకు వచ్చినప్పుడు ఎలి ఏలియా ఎత్తబడిన తర్వాత ఎలీషా యోర్దానును దాటి యెరికో పట్టణంనకు వచ్చినప్పుడు ఆ పట్టణపు వారు యెరికో పట్టణంలో ఉన్న సమస్యను ఎలీషా దృష్టికి తీసుకు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యెరికో పట్టణంలో ఉన్నటువంటి వారు వారికి ఉన్నటువంటి సమస్యను ఎలీషా దృష్టికి తీసుకొని వచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యెరికో పట్టణపు సమస్య ఏంటి అని మనము చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము చూసినట్లయితే, అంతటా ఆ పట్టణపు వారు ఈ పట్టణమునున్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా అని ఇక్కడ వాక్య భాగం మనకి సెలవిస్తుంది. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఉన్నటువంటి చోటు రమ్యమైనది మా రమ్యమైనదని మా ఏలిన వాడవైనటువంటి నీకు తెలుసు, అయితే నీళ్లు మంచివి కాదు, అందుచేత భూమి నిస్సారమై ఉన్నదని ఇక్కడ ఎలీషాతో చెప్తున్నట్టుగా చూస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి యెరికో పట్టణస్థులు, యెరికో అనగా యెరికో అనగా సువాసన అని అర్థము. యెరికో అనగా సువాసన అని అర్థము. మరియు అది రమ్యమైనటువంటి పట్టణము. ఈ యెరికో పట్టణము రమ్యమైనటువంటి పట్టణమై ఉంటుంది. కానీ అక్కడి నీళ్లు మంచివి కావు, అక్కడ నీళ్లు మంచివి కావు, అందువల్ల అక్కడ భూమి కూడా నిస్సారమైపోయింది అని ప్రజలు ఎలీషాతో చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. యెరికో పట్టణస్థులు ఎలీషాతో చెప్పినట్టుగా చూస్తున్నాము. అయితే ఈ యొక్క స్థలము, ఈ యొక్క పట్టణము యెహోషువ కాలం నుండి కూడా ఈ ఈ విధంగా ఉండి ఉంటుంది అనేది ఒక అంచనా ఉంటుంది. యెహోషువ కాలం నుండి కూడా ఈ యొక్క పట్టణము ఆ విధంగా ఉండి ఉంటుంది అనేది ఒక అంచనా. ఎందుకంటే యెహోషువ యెరికో పట్టణమును యెహోషువ యెరికో పట్టణమును జయించినప్పుడు, ఎప్పుడైతే యెహోషువ యెరికో పట్టణాన్ని జయిస్తాడో అప్పుడు యొక్క జయించినప్పుడు ఆ పట్టణము శాపగ్రస్తమైనదని ఇక్కడ యెహోషువ పేర్కొన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క యెరికో పట్టణము శాపగ్రస్తమైనదని ఇక ఎలి ఇక యెహోషువ పేర్కొన్నట్టుగా మనము చూస్తున్నాము. యెహోషువ ఆరవ అధ్యాయము మనము పదిహేడవ వచనం ఒకసారి చూసినట్లయితే, ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను అనే వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క పట్టణంలో దీనిలో ఉన్న యావత్తును యెహోవా వలన శపింపబడెను అని వాక్యము ద్వారా సెలవిస్తుంది. అప్పటి నుండి ఎప్పుడైతే యెహోషువ కాలం నుండి ఈ యొక్క సమస్యతో వాళ్ళు బాధపడి బాధపడుతూ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యెహోషువ కాలం నుండి యెరికో పట్టణస్థులు ఈ యొక్క సమస్య ద్వారా బాధపడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే వారికి ఇప్పుడు సమయము వచ్చింది. యెరికో పట్టణస్థులకు సమయం అనేది వచ్చింది. ప్రవక్త అయినటువంటి ఎలీషాకు వారు ఈ యొక్క సమస్యను వివరించి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ప్రవక్త అయినటువంటి ఎలీషాకు ఈ యొక్క సమస్యను వివరించి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యెరికో పట్టణము సువాసన గలది, రమ్యమైనది, కానీ దాని యొక్క నీళ్లు మంచివి కావు. అందువల్ల ఆ యొక్క బా భూమి కూడా నిస్సారమై ఉంది. ఈ సమస్యతో బాధపడుచున్నటువంటి ఈ యొక్క ప్రజలు ఎలీషా ఎత్తబడిన తర్వాత యోర్దాను దాటి ఎలీషా ఎప్పుడైతే యెరికో పట్టణంకి వెళ్తాడో యెరికో పట్టణ ప్రజలు ఎలీషాతో ఈ యొక్క సమస్య గురించి చెప్పినట్లుగా మనము వింటున్నాము. అదేవిధంగా యెరికో పట్టణంకు ఉన్నటువంటి సమస్యను పరిష్కారము చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఇరవై రెండు వచనాలు మనం ఒకసారి చూద్దాము. అంతటా ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను కనుక ఇక దీని వలన మరణము కలగక పోవును అని ఎలీషా ఇక్కడ సెలవిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలను ఉప్పు తీసుకురమ్మని చెప్పారు. వారు తీసుకొచ్చినటువంటి ఆ యొక్క ఉప్పును వారు తీసుకొచ్చినటువంటి ఉప్పును ఆ నీటి యొద్ద నీటి ఊట యొద్ద పోయి అందులో ఉప్పు వేసి ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను అంటున్నాడు ఎలీషా. కనుక దీని వలన మరణము కలగక పోవును, భూమియు నిస్సారంగా ఉండదు అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇరవై రెండో వచనంలో చూసినట్లయితే, కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉండెను అని వాక్యము సెలవిస్తుంది. ఆ యొక్క నీరు మంచిదై ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆ యొక్క పాత్రలో ఉప్పు తీసుకొని రమ్మన్నప్పుడు ప్రజలు ఉప్పు తీసుకొని వచ్చారు. ఆ ఉప్పుతో ఆ యొక్క నీటి ఊటలో యెహోవా నామంలో సెలవిస్తున్నానని, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నానని ఎప్పుడైతే ఎలీషా పలికి ఉన్నాడో అప్పుడే ఆ నీరు మంచిదైనట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. యెరికో ప్రజలు ఎలీషాకు సమస్యను వివరించినప్పుడు యెరికో ఉన్న యెరికోలో ఉన్నటువంటి ప్రజలు ఆ యొక్క సమస్యను ఎలీషాకి వివరించినప్పుడు ఎలీషా దానికి పరిష్కారం చేసినట్లుగా చూస్తున్నాము, పరిష్కారము చేసినట్లుగా చూస్తున్నాము. ఒక కొత్త పాత్రలో ఒక కొత్త పాత్రలో ఉప్పు వేసి తెమ్మనగా, కొత్త పాత్రలో ఉప్పు వేసి తెమ్మనగా వారు తెచ్చారు తెచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకొని వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. వారు తెచ్చినటువంటి ఉప్పును వారు తెచ్చినటువంటి ఉప్పును ఎలీషా ఆ నీటి ఊటలో వేసి కలపగా ఆ నీరు మంచిదిగా మారినట్లుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క ఉప్పును నీటి ఊట వద్ద యెహోవా మా యెహోవా నామములో యెహోవా సెలవిచ్చుచున్నాడని పలికి ఆ యొక్క ఊట యొద్ద ఆ యొక్క ఉప్పును కలపగా ఆ నీరు మంచిదైనట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే మనం ఒకటి ఇక్కడ ఆలోచించవచ్చు, ఎందుకంటే అంత పెద్ద నీటి ఊటకు అంత పెద్ద నీటి ఊటకు ఒక చిన్న పాత్రలో వేయబడినటువంటి ఒక చిన్న పాత్రలో వేయబడినటువంటి ఉప్పు సరిపోతుందా అనేటువంటి సందేహము మనందరికీ కూడా రావచ్చు. అంత పెద్ద నీటి ఊటలో చిన్న పాత్రలో ఉన్నటువంటి ఉప్పు అనేది సరిపోతుందా అని. కానీ ఇది ఈ యొక్క కార్యము ఎలీషా ద్వారా దేవుడు చేసినటువంటి అద్భుతమై ఉంటుంది. ఎలీషా ద్వారా దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతమై ఉంటుంది. కాబట్టి ఆ చిన్న పాత్రలో ఆ చిన్న పాత్రలో ఉన్నటువంటి ఆ ఉప్పు ఆ యొక్క పెద్ద నీటి ఊటకు సరిపోయినట్లుగా చేశాడు. ఎలీషా ద్వారా దేవుడు చేయించినటువంటి గొప్ప అద్భుతమై ఉంటుంది. ఉప్పుకు ఈ యొక్క ఉప్పుకు శుభము శుభ్రపరిచేటువంటి శుభ్రపరిచేటువంటి గుణము మాత్రమే కాకుండా ఉప్పుకు శుభ్రపరిచేటువంటి గుణము మాత్రమే కాక నిల్వ చేసేటువంటి గుణము కూడా ఉంటుంది. ఇక శుభ్రపరిచేటువంటి గుణంతో పాటు నిల్వ చేసేటువంటి గుణం కూడా కలిగి ఉంటుంది ఉప్పు. ఉప్పు ద్వారా బాగు చేయబడినటువంటి నీరు తరతరాలకు కూడా మంచి నీరుగా భద్రపరచబడినట్టుగా మనము చూస్తున్నాము. ఉప్పు ద్వారా బాగు చేయబడినటువంటి నీరు ఆ యొక్క తరతరములకు కూడా అది మంచి నీరుగా భద్రపరచబడినట్లుగా మనము చూస్తున్నాము. చాలా సంవత్సరాల తర్వాత చాలా సంవత్సరాల తర్వాత తనను వెంబడించే వారిని ఉద్దేశించి తనను వెంబడించేటువంటి వారిని ఉద్దేశించి యేసు ఈ విధంగా అన్నట్టుగా మనము చూస్తున్నాము. యెహోషువ కాలం నుండి ఉన్నటువంటి ఆ స్థలము, ఆ యొక్క పట్టణము, యెహోవా చేత శపించబడినటువంటి ఆ స్థలము ఎలీషాను ఎత్తబడిన తర్వాత ఏలియా ఎత్తబడిన తర్వాత ఎలీషా ఎప్పుడైతే యోర్దానును నా దాటి యెరికో పట్టణముకు వెళ్తాడో ప్రజలు ఆ సమస్యను ప్రవక్త అయినటువంటి ఎలీషాకు చెప్పినప్పుడు ఎలీషా ఉప్పు ద్వారా ఆ యొక్క నీటిని ఆ యొక్క మంచి నీరుగా మార్చినట్లుగా మనము చూస్తున్నాము. అందుకే వాక్య భాగము సెలవిస్తుంది మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనములో, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని వాక్యము సెలవిస్తుంది. లోకము తన యొక్క లోకము తన యొక్క సువాసనను అదేవిధంగా రుచిని కోల్పోయింది. నిస్సారమైనటువంటి నిస్సారమైపోయినట్టుగా మనము చూస్తున్నాము. లోకము సువాసనను కోల్పోయింది, అదేవిధంగా రుచిని కూడా కోల్పోయింది, నిస్సారమైపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ యెరికో పట్టణము, యెరికో అనగా సువాసన, అది రమ్యమైనటువంటి పట్టణము అయి ఉంటుందని మనము చూస్తున్నాము. ఈ లోకము యొక్క సువాసన మరి రుచి కోల్పోయి నిస్సారంగా ఉండి ఉన్నప్పుడు దేవుడు మనతో చెప్తున్నాడు, నీతో నాతో చెప్తున్నాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని. ఉప్పు శుభ్రపరిచేది, అదేవిధంగా నిల్వ చేయడానికి ఉపయోగపడేది అయి ఉంటుంది. రెండు గుణములు కలిగి ఉన్నటువంటిది ఉప్పై ఉంటుంది. యేసును నమ్మినటువంటి వారు యేసును నమ్మినటువంటి వారు ఈ లోకమునకు ఉప్పు వలె ఉండాలని దేవుడు మనతో చెప్తున్నాడు. యేసును నమ్మినటువంటి వారు ఈ లోకంలోకి ఈ లోకంలో ఉప్పై ఉండాలని వాక్యము సెలవిస్తుంది. పాడైపోయినటువంటి లోకమును పాడైపోయినటువంటి లోకమును శుభ్రపరిచేటువంటి వారముగా మనము ఉండాలి. పాడైపోయేటువంటి లోకమును శుభ్రపరిచేటువంటి వారంగా ఉండాలి. కనుక మనము లోకమునకు ఉప్పై ఉన్నాము కనుక ఉప్పులాగా శుభ్రపరిచేటువంటి వారంగా, భద్రపరిచేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.